ulavachaaru చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. నూనె, ఉడికించిన ఉలవల rasam, నానబెట్టిన చింతపండు, నిమ్మపండు సైజు చా సరిపోతుంది. అండ్ ఉలవల పేస్ట్, పోపుకు కావాల్సిన దినుసులు, ఎండుమిర్చి, వేయించిన జీలకర్ర, మిరియాలు, తెల్లపాయలు, దంచుకోవడానికి రోలు, గార్నిషింగ్కి కొరియాండర్. ముందుగా ప్యాన్ పెట్టుకొని మంచిగా ఆయిల్ వేసుకొని, కొద్దిగా ఆయిల్ సరిపోతుందండి. ఇందులో పోపు దినుసులు వేసి బాగా వేయించుకోండి. అండ్ జీలకర్ర, మిరియాలు వేయించుకొని దోరగా దంచి ఆ పౌడర్ ఇందులో వేసి బాగా వేయించుకోండి. ఎక్కువ వేయించిన అవసరం లేదు, దోరగా వేయించుకుంటే చాలు. అండ్ ఉలవల పేస్ట్ వేసి బాగా కలుపుకోండి. నానబెట్టిన చింతపండు గుజ్జు అందులో కలిపేసేయండి. ఉడికించిన ఉలవల చారు కూడా ఇందులో వేసేసి బాగా కలిపేయండి. ఇక్కడ మీరు ఉప్పు టే రుచి చూసుకోవచ్చు, మీ రుచికి తగ్గ. పసుపు, ధనియాల పొడి ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేయించు వేసుకోవచ్చు, లేకుంటే మానేయచ్చు, పెద్ద ఇబ్బంది ఏం రాదు. కాసేపు మరగనిచ్చేయండి. కుక్కర్ క్లోజ్ చేయకండి. నేను ఉలవలు ఉడికించిన కుక్కరే వాడుతున్నాను, మళ్ళీ ఇంకొకటి వేయకుండా. అండ్ కాసేపు మరిగించాక తీసేసి కొరియాండర్తో కొంచెం మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేసి బాణీలోకి తీసేసుకోండి. అంతే, గుమగుమలాడే ulavachaaru రెడీ. చాలా సింపుల్ కదండి, మీరు ట్రై చేయండి.